ప్రెగ్నెన్సీలో ఓజీటీ టెస్ట్ అని చెప్పేసి twenty four to twenty eight weeks మధ్యలో ఒక టెస్ట్ ఉంటుంది, బ్లడ్ టెస్ట్. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో అది చేశారో లేదో కూడా ఇప్పటివరకు అసలు గుర్తు కూడా లేదు, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ అయిపోయింది. ఇప్పుడు ఆ టెస్ట్ నార్మల్ బ్లడ్ టెస్ట్ లానే అనుకుని నేను వెళ్ళాను అనమాట. నాలానే చాలామంది అనుకుంటారు కదా, సో మెయిన్లీ వాళ్ళందరి కోసమే ఇన్ఫర్మేషన్ కోసం చేస్తున్నాను. అస్సలు మిస్ చేయకూడని టెస్ట్ ఇది, ఎందుకంటే దీంట్లో మన షుగర్ లెవెల్స్ తెలుస్తాయి, దీంట్లో మనకు diabetic ఉందా లేదా అనేది కూడా క్లియర్గా తెలిసిపోతుంది అనమాట. సో అది నాకు వచ్చిందా రాలేదా అని మీకు తెలియాలంటే ఫుల్ బ్లాగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అండ్ టెస్ట్ ఎలా చేస్తారనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుందన్నమాట. ఫస్ట్ నాకు త్రీ వీక్స్ బ్యాకే డాక్టర్ చెప్పారు, ఓజీజీ OGTT test ఉంటుంది, అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళండి, చాలా ఎక్కువ స్లాట్స్ బుక్ అయిపోతూ ఉంటాయి అని చెప్పేసి. నేను క్యాజువల్గా అపాయింట్మెంట్ తీసుకొని వచ్చేసాను. బట్ క్యాజువల్ బ్లడ్ టెస్టే కదా, ఇప్పుడు మనకి ఎర్లీ ప్రెగ్నెన్సీ స్కాన్ చేసేటప్పుడు కంప్లీట్ బ్లడ్ టెస్ట్ చేస్తారు అన్నీ. సో అలానే అనుకొని నేను నార్మల్ టైంకి వెళ్ళాను అనమాట. ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయిపోయి నైన్ నైన్ థర్టీకి అక్కడ ఉండేటట్టు చూసుకున్నాను. అప్పుడైతే స్టాఫ్ అందరు ఉంటారు కదా అనే థాట్ తోటి వెళ్ళాను అనమాట. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, ఆల్రెడీ నాకు డాక్టర్ చెప్పారు ఎంప్టీ స్టమక్తో ఉండాలి, వన్ డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా తాగకూడదు, ఎందుకంటే టెస్ట్ రిపోర్ట్స్ అటు ఇటు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో కరెక్ట్గా రావాలంటే ఎంప్టీ స్టమక్తో గ్లూకోజ్ వాటర్ తాగిస్తారు మనకి. సో అలా అయితేనే టెస్ట్ రిజల్ట్స్ అనేది క్లియర్గా వస్తాయి. సో అలా అనుకొని నేను వెళ్ళాను అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చెప్పారంటే, ఇప్పుడు ఆల్రెడీ నైన్ థర్టీ అవుతుంది, ఇప్పుడు మేము బ్లడ్ శాంపుల్ తీసుకొని ఇంకొక త్రీ అవర్స్ వరకు కూడా మీరు ఏం తినకూడదు, without one drop of water కూడా తాగకుండా అలా ఉండాలి. సో వామిటింగ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, డీహైడ్రేట్ అయ్యే ఛాన్సెస్ ఉంది, బెటర్ మీరు రేపు మార్నింగ్ రండి. అసలు నాకు రేపు మార్నింగ్ డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది, ఈ టెస్ట్ రిపోర్ట్స్ నేను డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి, కానీ నాకు ఈరోజు టెస్ట్ జరగట్లేదు, ఎందుకంటే నేను లేట్ చేయడం వల్ల అనమాట. సో మీరు రే రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి రండి, టెన్ వరకు మీకు టెస్ట్ అయిపోతుంది. అండ్ మీరు థర్డ్ మంత్కి సారీ థర్డ్ ట్రైమిస్టర్కి ఎంటర్ అవుతున్నారు కాబట్టి సో రిస్క్ లేకుండా ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో వాళ్ళు చెప్పింది కూడా ఓకే కరెక్టే కదా అని చెప్పేసి ఇంకా మేము రిటర్న్ అయిపోయాం. వెళ్ళే దారిలో కోకోనట్ వాటర్ తీసుకొని ఇంకా రేపటికి రెడీ అయిపోతున్నాను అనమాట.
నీళ్ళు తీసుకొని అలా వచ్చేసాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి.
మళ్ళీ నేను నెక్స్ట్ వీకే డాక్టర్ విజిట్కి వెళ్ళాలి, తను ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళిపోతారనమాట మళ్ళీ. సో నేను మళ్ళీ నా టెస్ట్ రిజల్ట్స్కి డాక్టర్ విజిట్కి ఫోర్ డేస్ గ్యాప్ ఉంటుంది మిడిల్లో. సో వెళ్ళిపోయాను. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను అక్కడికి సిక్స్ ఇంట్లోంచి ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అవుతా అక్కడికి వెళ్ళేసరికి సిక్స్ సిక్స్ థర్టీ అయిపోయింది. సెవెన్ ఓ క్లాక్కి నాకు ఒక బ్లడ్ తీ శాంపుల్స్ తీశారు, యూరిన్ శాంపుల్స్ కూడా. తర్వాత నాకు ఇంత ఎంఎల్ ఆఫ్ అని గ్లూకోజ్ వాటర్ తాగించి వన్ అవర్ గ్యాప్లో వన్ అవర్ గ్యాప్లో అలా టూ టైమ్స్ తీశారు. టూ వన్ అవర్కి ఒకటి, టూ అవర్స్కి ఒకటి, అలా ఒకటి తీశారనమాట. మొత్తం కంప్లీట్గా నాకు త్రీ టెస్ట్ ఉంది, థైరాయిడ్ ఒకటి, OGTT ఒకటి, ప్లెయిన్ బ్లడ్ షుగర్ టెస్ట్ ఒకటి, ఇలా ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత తీశారు. ఓకే, దీంట్లో వాళ్ళు చెప్పిన కండిషన్స్ ఏంటి అంటే వామిటింగ్ అవ్వకూడదు, if vomiting అవుతే కనుక ఫోర్ డేస్ గ్యాప్లో మళ్ళీ సేమ్ టెస్ట్ రిపీట్ చేస్తాము అని చెప్పేసి అన్నారు. యూరిన్కి కూడా వెళ్ళకూడదు, and one drop of water కూడా తాగకూడదు, కళ్ళు తిరిగే ఛాన్సెస్ ఉంటాయి, కడుపులో తిప్పే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఎంప్టీ స్టమక్ తోటి ఆ గ్లూకోజ్ వాటర్ తాగితే ఎంత కడుపులో తిప్పేసిద్ది తెలుసు కదండి. సో అలా వాళ్ళు చెప్పారనమాట. సో ఓకే అనుకుని వెళ్ళాను. నాకు అసలు ఫస్ట్ టైం ప్రెగ్నెంట్ అయినప్పుడు ఈ టెస్ట్ చేశారా లేదా అనేది కూడా నాకు అసలు నో ఐడియా. బట్ ఇప్పుడైతే ఎంత కష్టంగా గడిచిందో, చాలాసార్లు వామిటింగ్ అయ్యే ఛాన్సెస్ కూడా నేను కంట్రోల్ చేసుకున్నాను అనమాట. అటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి. సో దీంట్లో ఏంటంటే main thing twenty four weeks to twenty eight వీక్స్లో చాలామందికి హండ్రెడ్లో ఒక సిక్స్టీ మెంబర్స్కి డయాబెటిక్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. డయాబెటిక్ అంటే కంప్లీట్గా డయాబెటిక్ అంటే షుగర్ రాదు, షుగర్ లెవెల్స్ అనేది హై ఉంటాయి అన్నమాట. మనం తీసుకునే డైట్ని బట్టి ఆ షుగర్ లెవెల్స్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్నాయి అని అనిపిస్తే వాళ్ళు ఒక టైం అని చెప్తారు, టైం పీరియడ్ చెప్తారు. దాంట్లో మనకి మన డైట్ వల్లనే షుగర్ అనేది కంట్రోల్ చేసుకోవాలని చెప్తారు. ఇఫ్ మన ఆ టైంలో కూడా మనకి షుగర్ అనేది కంట్రోల్ అవ్వకుండా సేమ్ హై షుగర్ అలానే ఉంటే కనుక మనకి టాబ్లెట్స్ కానీ ఇన్సులిన్ కానీ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. సో ఫస్ట్ అయితే మనకి ఎలాంటి మెడిసిన్ ఇవ్వరు, షుగర్ ఉందని తెలిసినా కూడా మనకు ఒక డైట్ చార్ట్ చార్ట్ ఇస్తారు. ఆ డైట్ చార్ట్ని బట్టే మనము మన డైట్ అనేది మెయింటైన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ టైంలో థర్డ్ ట్రైమిస్టర్లో షుగర్ కానీ థైరాయిడ్ కానీ అటాక్ అయితే బేబీకి ఎలాంటి హార్మ్ఫుల్ ఉండదు. కానీ బే దీనివల్ల షుగర్ మనకు హై షుగర్ అయిపోతే బేబీ అనేది వెయిట్ గెయిన్ ఎక్కువైపోవడం, అలా చిన్న చిన్న సైడ్ ఎఫెక్ట్స్ అనేది బేబీకి అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందరికీ రాదు, కొంతమందికి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను వాళ్ళు అక్కడ అలా చెప్పగానే నేను అలా ఆలోచిస్తూ ఉన్నాను అనమాట, ఏంటి ఇది ఇప్పుడు కంప్లీట్ చేయాలా. వాళ్ళు చెప్పింది కూడా వాళ్ళు గ్లూకోజ్ వాటర్ కలిపించిన సెవెంటీ ఫైవ్ ఎంఎంఎల్ కల్పించారనమాట నాకు. సో దాంట్లో within five or ten minutes తాగేయాలి అని చెప్పారు. నా వల్ల అయితే అస్సలు కాలేదు. సో టెస్ట్ రిజల్ట్స్ ఏమొస్తుందా ఏమొస్తుందా అని పక్కన పెడితే ఇవి ఎలా కంప్లీట్ చేయాలి ఎలా కంప్లీట్ చేయాలి అనేది ఒకటి ఇదైపోతుంది. ఇఫ్ మనకు డయాబెటిక్ దాంట్లో వచ్చింది అంటే కనుక ఇది ఎలా కంట్రోల్ చేసుకోవాలి అదొక టెన్షన్. రాలేదంటే ఓకే. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో డయాబెటిక్ కానీ థైరాయిడ్ కానీ ఎలాంటి హెల్త్ ఇష్యూస్ అయితే లేవు, ఓన్లీ వామిటింగ్ అయ్యేది. సో అంతా బాగానే ఉన్నా, కొంచెం నీరసంగా ఉండేది, ఇట్లా ఉండేది అనమాట. బట్ ఈ ప్రెగ్నెన్సీకి వచ్చేసరికి నాకు కంప్లీట్ అసలు no cravings, no body pains, nothing, అసలు ఏమీ లేదనమాట. నార్మల్ క్యాజువల్గా ఎలా అయితే ఉంటానో అలానే చేసుకుంటూ వస్తున్నాను. కానీ ఎప్పుడైనా ఒకసారి మార్నింగ్ సిక్నెస్ ఒకటి అలా ఉంది అనమాట. ఫుడ్ అయితే చాలా హెల్తీగా తీసుకుంటున్నాను నేను. సో వెయిట్ గెయిన్ మొన్నటిదాకా అయితే వెయిట్ గెయిన్ అసలు అవ్వలేదు. సో నాకు ఇచ్చిన ఫోర్ టెస్ట్లు అయితే ఇవే అనమాట. మొన్నటిదాకా వెయిట్ గెయిన్ అవ్వలేదు, ఇప్పుడు వెయిట్ గెయిన్ అవ్వడం స్టార్ట్ అవుతున్న టైంకి నాకు టెస్ట్ రిజల్ట్స్లో డయాబెటిక్ అనేది వచ్చిందనమాట. సో ఆ డయాబెటిక్ డాక్టర్ ఏం చెప్పారు, ఎలా క్యూర్ చేసుకోవాలి, మెడిసిన్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తా అన్నారు, డయాబెటిక్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఇవన్నీ నేను మీకు అప్కమింగ్ బ్లాగ్లో నెక్స్ట్ వ్లాగ్లో డెఫినెట్గా షేర్ చేసుకుంటాను. ఎందుకు అంటే ఫస్ట్ నాకు డయాబెటిక్ వచ్చింది అని తెలవంగానే చాలా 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 కంగారు పడిపోయాను అనమాట.
అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. కానీ డాక్టర్ అయితే చాలా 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 ప్లెజెంట్గా చెప్పారు, అసలు ఏం కాదు అని చెప్పేసి ఒక డైట్ చార్ట్ పంపించారనమాట.
పుట్టాడు. ఇప్పుడు నాకేముందనేది నేను అప్కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను మీతోటి.
సో టూ వీక్స్ గ్యాప్లో మళ్ళీ విజిట్కి రమ్మన్నారు. సో నేను ఎలా కంట్రోల్ చేసుకున్నాను, ఏంటి, డాక్టర్ ఏం చెప్పారు అనేది ప్రతిదీ నేను నెక్స్ట్ వ్లాగ్లో డెఫినెట్గా మీతో షేర్ చేసుకుంటాను.
సో అలా ఇంటికి వచ్చేసి కొంచెం ఫ్రెష్ అయిపోయి మంచిగా పప్పుచారు కాసుకున్నాను. మళ్ళీ మా వారు ఎక్కువ నా మీద ప్రెషర్ పెట్టారనమాట.
సో ఇది నాకు ఓజీటీటీ టెస్ట్ ఇలా గడిచిందనమాట.
అంటే నేనే చేయాలి, తనే చేసుకోకూడదు అని అలా ఏం లేదు.
సో ఇంటికి వచ్చేసి హ్యాపీగా సామాన్లు కడుక్కున్నాను.
నా ప్రతి వర్క్లో తను షేరింగ్ చేసుకుంటూనే ఉంటారు.
మా వారికి అప్పటికే టైం అయిపోతుంది.
ఆయన తనని తను చాలా టేక్ కేర్ చేస్తారు, నన్ను కూడా టేక్ కేర్ చేస్తారు.
సో తను నా మీద ఎక్కువ డిపెండ్ ప్రెషర్ ఇవ్వరనమాట, నువ్వే చేయాలి, నువ్వే చేసుకోవాలి అలా ఏముండదు.
అలానే మయాన్ని వర్క్ మొత్తం కంప్లీట్గా ఇప్పుడైతే మా వారే చేసుకుంటున్నారనమాట.
ఎవరికి తోచింది వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
సో అలా ఇంటికి వచ్చిన తర్వాత కూడా డల్గా ఉన్నానని చెప్పేసి ఇలా అప్పుడప్పుడు జోక్స్ వేస్తూ ఉంటారు.
తనది తను చూసుకుంటూ ఉంటారు, ఇంకా తను నన్ను టేక్ కేర్ చేసుకుంటారు.
మీకు వీడియో నచ్చితే కనుక ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను డల్ అయినప్పుడు తను ఇంకా ఎక్స్ట్రా జోక్స్ చేస్తూ ఉంటారనమాట.
యూస్ఫుల్ అనిపిస్తే కనుక కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో వీడియో నచ్చితే కనుక, యూస్ఫుల్ అనిపిస్తే కనుక షేర్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన.
బాయ్.